విత్తు కోసం అప్పులు, నారు కోసం పాట్లు, కోత కోసం హడావిడులు, పంట కోసం ఆశలు, ప్రకృతిని మొక్కుతూ భూమిని కాపాడుకుంటూ చెమట చుక్కలు గడియలు లెక్కిస్తూ పంట కోసం ఎదురు చూస్తూ చూస్తూ ధాన్యంని విక్రయించే క్రమంలో దళారీల మాయలో పడి నష్టాల ఊబి ఊబిలో కూరుకుపోయిన పెట్టుబడైనా రాక వృత్తిని వదలలేక అమ్మగా భావించిన ఆ నేల తల్లి ఒడిలోనే శాశ్వతంగా కన్నులు మూస్తున్న రైతు, ప్రపంచం పరుగులు తీస్తున్న పరుగులు తీస్తున్న నిలుచున్న చోటే ఉండిపోయిన కర్షకుడు. ధన మాయలో మనము నేడు బతుకుదాం రేపు ధనమే ఆహారంగా. నేను కూడా తీగలు పైకి అల్లిస్తున్నాను. అవి అల్లికుంటే ఈ పక్క ఆ పక్క కమ్ముకునేస్తాయి. మనిషి కూడా పోవడానికి కష్టమవుతుంది. కాయలు ఆ విధముగా ఉన్నాయి. కాయలైతే పెద్దగా సైజులు రాలేదు. పంట అంత బాగా లేదు. కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఎదుర్కొని పోరాడేవాడే రైతు. రైతు గాని లాక్డౌన్ చేశాడంటే కరోనా కంటే ప్రమాదకరం. ఇకనైనా రైతును గౌరవించుదాం, గౌరవించడం నేర్చుకుందాం. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.